Hello friends, welcome back to Jishu farms. So friends, మన ఛానల్లో లాంగ్ వీడియో అప్లోడ్ చేయక చాలా రోజులైతే అయిందండి. సో ఇన్ని రోజుల తర్వాత లాంగ్ వీడియో అయితే పెడుతున్నాను. ఖచ్చితంగా మీరు అందరూ చూసి నన్నైతే సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈరోజు మన వాళ్ళు చాలామంది అడిగే క్వశ్చన్లకి అయితే ఆన్సర్లు అయితే ఇస్తానన్నమాట. ఏంటనంటే మన వాళ్ళు కొంతమంది అడిగే రొటీన్గా అడిగే క్వశ్చన్లు ఏంటంటే, అన్న మీ పిల్లలకి ఏం ఫీడ్ వాడుతున్నావు ఏంటని అడుగుతున్నారు. అలాగే రెండోది వచ్చేసి ఏంటంటే ఎక్కువ శాతం కామెంట్లు వచ్చేది మన పెరుగు పెట్ట కోసం అనమాట. ఆ రెండింటి కోసం ఈ వీడియోలో నేను క్లారిఫై చేస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి మన పిల్లలకు వాడే మేత ఏంటనంటే, నేను మన బాయిలర్ కోళ్ళకి వాడతారు కదండి, బాయిలర్కి మూడు రకాల ఫీడ్స్ ఉంటాయి అన్నమాట. ఫ్రీ స్టార్టరు, స్టార్టరు, అలాగే పిల్లెట్ అని మూడు రకాలు ఉంటాయి. అది నేను స్టార్టర్ వేస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో వేసేది పిల్లలప్పుడు వేసేది మేత అనమాట. అది వచ్చేసి చాలా మంచిదండి. నేనే కాదు, మన చుట్టుపక్కల ఉన్న దొడ్లలో పెద్ద పెద్ద దొడ్లలో అందరూ కూడా అదే వాడతారు. ఎందుకంటే మనకు ఆ మేత ఆ మేత అమ్మే వాళ్ళ దగ్గరే కాబట్టి అవి చాలామందికి చెప్తానే ఉన్నారు నాకు, అంటే చాలా పెద్ద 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 దొడ్లలోంచి పట్టుకెళ్తున్నారు అన్న అది ఇదని. సో నేను కూడా ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. సో మంచి మంచి ఫలితం అయితే ఉందన్నమాట. మీరు చూస్తున్నారు కదా పిల్లలు ఎంత ఎలా గ్రోత్ అయితే ఉంటున్నాయో, అలాగే ఎంత బాగా తింటున్నాయో కూడా. నేను అది స్టార్టర్ అనేది వాడతాను అనమాట. అది కేజీ వచ్చేసి యాభై రూపాయలు ఎంత తీసుకుంటాడు. నేనైతే ఇచ్చి వాడుతున్నాను అనమాట పిల్లలకి. అయితే సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం ఏమీ లేవు, పిల్లలు అయితే చాలా ఎనర్జీగా అయితే ఉంటున్నాయండి. అలాగే నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి ఏంటంటే మన పెరుగు పెట్ట కోసం చాలామంది అయితే అడుగుతున్నారు. పర్టికులర్గా బ్రదర్ అయితే చాలా పర్టికులర్గా అడుగుతున్నారు. సో ఆ అన్నీ అయితే ఖచ్చితంగా వీడియో చూసినట్లయితే వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి అన్న. అలాగే పెరుగు పెట్ట అది వచ్చేసి చాలా దారుణంగా మన దగ్గర అయితే పోయింది, మన దగ్గర అయితే లేదండి. ఉంటే నేను ఇప్పుడు వరకు ద ఉంచను కదా, చూపిస్తాను మీకు, ఖచ్చితంగా అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఇప్పుడైతే అది మన దగ్గర లేదండి. అదేమైందంటే ఈ ఈ కోళ్ళన్నింటిలో అది కొంచెం సెపరేట్గా కనిపించడమో ఏమో కానీ దాన్ని కుక్కలు అయితే పీకేసినాయి అనమాట. సో చాలా దారుణంగా పీకేసినాయి. సో దానికోసం అని చెప్పి నేను వీడియోలో అప్డేట్ కూడా ఇవ్వలేదు మీకు. సో అందుకని ఇంతవరకు నేను దాని అప్డేట్ మీకు ఇవ్వలేదు. సో సారీ అండి, క్షమించండి. చాలా ఎక్కువ కామెంట్లు అడి అడిగారు. సో నాకు కుదరలేదు వీడియో పెట్టడానికి, నాకు కొంచెం ఖాళీ కూడా ఉండట్లేదు, అందుకని వీడియో లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేయట్లేదు అనమాట. సో వీడియో అయితే ఇంతేనండి. వీడియోలో నేను డౌట్లన్నీ క్లియర్ చేశాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.